గారికి సార్ గారికి సురేష్ రెడ్డి గారికి మిగతా రోజు కలిగించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు ముఖ్యంగా ఎం నాగేశ్వరరావు నాగేశ్వరరావుకి ఆహ్వానం

సంజయ్ సంజయ్ తర్వాత మధు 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 తర్వాత కుమార్ మధు మధు తర్వాత మానవరా అబ్బాయి అరవింద రావాలి త్వరగా తర్వాత కుమార్ குமார் அனில் சீனா அம்பரீஷ் ైరెడ్డి శబరి గారు అలాగే సంశరెడ్డి అన్న గారు కార్యకర్తల బలోపేతాలకు కృషి చేశారు ఈరోజు నాలుగో వార్డు ఈ ప్రోగ్రామ్ కంటెస్ట్ చేసిన మన శ్రావణ్ కి మన సుధాకరన్నకి అన్నకి రవి అన్నకి అందరికి జన సైనికుల అందరికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ మీకు ఒకటి అంటున్నాను పదమూడు రోజులు టైం ఉందన్న ఎట్లా తెలుగుదేశం కార్యకర్తలు మీరు ఖచ్చితంగా డే అండ్ నైట్ పని చేసి మనకు హయ్యెస్ట్ మెజారిటీ తీసుకురావాలని కోరుకుంటున్నాను ఎందుకంటే నేను దాదాపు రెండు నెలల నుంచి చూస్తున్నాను మా సుధాకర్ అన్నా కానీ రవి అన్నా కానీ ఎంత కష్టపడుతున్నారో చూస్తున్నాను పాపం వాళ్ళ శ్రమ చాలా ఎక్కువ ఉంది నంద్యాల్లో ప్రతి వార్డ్లో కానీ ప్రతి ఊర్లో గాని ప్రతి చోట మా ఎంబడి తిరుగుతున్నారు వాళ్ళందరూ దానికోసం మీరందరూ జనసైకులు జన సైనికులు అందరూ కలిసి కలిసికట్టుగా పోలింగ్ డే కూడా మీరందరూ దగ్గర ఉండి వార్డ్లో ఎవరెవరు ఓటు వాళ్ళు అందరికి తీసుకుపోయి ఓట్లు వేపించాలి వెళ్తే ఎప్పుడు కూడా చెప్పాలా ఈసారి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలా ఎంత మనకు ఎంత ఇంపార్టెంట్ అందరికి చెప్పాలా కేమ్మా అప్పులోగా పూరే ఇద్దరు ఓట్ ఓటు తీసుకు साइकिल को डालना तीन गैस के सिलेंडर आप फ्री आते क्या मा? तीन गैस के सिलेंडर आप फ्री आते बाद में तुम बस में आके तुम लोग बस कहीं भी जाना तो बस फ्री तुम्हारे को चंद्र चंद्रबाबू नायडू पचास हजार रूपए दुल्हन पदकम में देता था जगन मोहन रेड्डी दिया क्या आए क्या तुम्हारे को पैसे निय पैसे लाख रुपए दे तुम बोला एक नया पैसा नहीं दिया क्या मा उसके आते तुम लोग करो क्या पूरे सुबह सरज की नमाज पढ़ो फजर की नमाज पढ़ के जाके साइकिल को, दो ना दाते ना दाते। क्या को, वो को तो वोटे टाइम आप लोग है डाल देगा आप लोग बसे ना बाप को देखे बेटे को देखे बाप चोर बोले तो बेटा गजा दूंगा क्या दोनों दोनों में क्या ये नहीं है दोनों इक्कीस है दोनों बेटा बाप का नाम बोलता बाप बोले तो बेटा का नाम बोलता दो लोग एक ही थे दो लोग काम नहीं करते क्या नहीं करते चार पांच साल हो गया क्या तो भी एक माइनॉरिटी लोन दिया तुमार को बोलो एक माइनॉरिटी लोन दिला सका तुम्हारे क्या तुम्हारे बच्चों को क्या एक पैसा दिया क्या तभी तो मस्जिदों को एक रुपया दिया कुछ भी नहीं दिया मगर आज इलेक्शन हो गया याद आते आज क्या भाई इसलिए मैं बोल रहा हूँ अच्छा मौका है आप लोगों सब का सबका आप लोग दुआ करो ये टाइम फारूक भाई जीतना बहुत जरूरी है इसलिए आप लोग दो वोट एक शबरी अम्मा को डालना एक फारूक साहब को डालना और एक एक अम्मा आप लोग कब तक हमारे एम साहब को देखे आप लोग नंदेल का एम पी का एम है आपको तो मानो उसका नाम तो याद है तुम्हारे को बहुत जरूरी है हम लोगों को चंद्र बाबू नायडू गार को जिताना बहुत जरूरी है आप लोग देख रहे चार साल में कितने बार करंट के रेट पड़े मालूम है तुम्हारे नौ बार करंट के रेटर पड़े क्या मा हमारा एमपी है लंदन के एम पी को तो भी देखे असल नाम तो याद है तुम्हारे को नाम याद नहीं है असल उसकी सूरत नहीं देखे ऐसा सूरत शक्ल नहीं देखे, नहीं देखे? को हम लोग वोट डालना जरूरी है क्या क्या मा इसलिए आप लोग पूरे सोचो पूरे जने दो के डालो एक एक एमपी को एक एमएलए एल ए को क्या तुम्हारे तुम्हारे पास ये लोग आते फैन वाले आते क्या नहीं मैं हमारे पास पैसा बहुत है हम लोग हम फिर पैसे डालते हैं नंदियाल वालों को क्या पैसे दिए तो वोट डालते बोल के बोलते मगर ये टाइम नंदियाल वाले वैसे नहीं है नंदियाल वाले ये टाइम कच्ची दंगा तेरे पैसे को बाजू रख के एटम डेवलपमेंट को वोट डालते बोल के पूरे जनता देना क्या मैं आपका वो यहाँ डालते అందరికీ చెప్తున్నానన్నా మరి ఒకసారి జన సైనికులు మరి మరి పేరు పేరున చెప్తున్నానన్నా మీ అందరూ పాత్ర మనకు చాలా అవసరం పదమూడో తారీఖుకి మీరందరూ కంపల్సరీ ప్రతి ఇంటి దగ్గర వెళ్ళండి మీరంతా వెళ్ళి కంపల్సరీ రెండు ఓట్లు ఏపీ మీరంతా వెళ్తే ఎప్పుడు కూడా మీరు కంపల్సరీ చెప్పాలా ఈసారి మనకు చంద్రబాబు నాయుడు ఓటు వేయాలని అందరికీ చెప్పాలన్నా పేరు పేరున దానికోసం ఈ ఈ ఆర్గనైజేషన్ అందరికీ మరి ఒక్కసారి చేసుకుంటూ సెలెక్ట్ చేసుకున్నారు అలాగే ఎండ అనేది లెక్క చేయకుండా ముస్లిం మహిళలు ఈరోజు ఇంటి బయటికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం అనేది మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి భరించాము వైసీపీ ప్రభుత్వానికి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి మరి అత్యంత మెజారిటీతో గెలిపించాము ఇక్కడ నాయకులను మరి ఈ నాయకులు ఏమన్నా మంచి చేశారా మనకు అంటే ఏమీ లేదు ఇక్కడ ముస్లిం మహిళలు ఉన్నారు కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కులాల మధ్యలో మతాల మధ్యలో ఎప్పుడు కూడా రాజకీయం చేయలేదు సంక్షేమ పథకాలు కానీ లేకపోతే అభివృద్ధి కానీ చేసినారు అంటే ఈ రాష్ట్రంలో కేవలం అది తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకేం కాదు మనందరం గమనించాలా ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఎన్నో హామీలు కురిపించారు మైనారిటీలకు మరి ఏ ఒక్కటైనా నెరవేర్చారా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే నంద్యాలకు వచ్చి ఎన్నో హామీలు కురిపించారు మరి ఉన్న రిజర్వేషన్ ఏదైతే ఉందో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ ని కూడా మాకు వద్దు అని అక్కడ రాజ్యసభ వైసీపీ రాజ్యసభ సభ్యులు మాట్లాడతారు రిజర్వేషన్ తీసేమని కానీ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రిజర్వేషన్ ఇచ్చారు రిజర్వేషన్ కంటిన్యూ అవుతుంది అది ఎప్పుడు కూడా దాని వెనకడుగు వెయ్యలేదు దాని గురించి అట్లాగే మనం అందరం గమనిస్తే ఉర్దూ యూనివర్సిటీలు వచ్చే ఉర్దూ యూనివర్సిటీలు తెలుగుదేశం పార్టీ హయాంలో ఎన్నొచ్చాయి మరి వీళ్ళ హయాంలో ఒక్కటి కూడా నెరవేర్చలేదు ఒక్కటి కూడా కట్టలేదు విదేశీ విద్య మన పిల్లలకు ముస్లిం పిల్లలకు విదేశీ విద్య అందాలా లేదా మరి విదేశీ విద్య ఎంతమంది విద్యార్థులని ఆనాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పంపించారు విదేశాలకు మరి ఈయన విదేశీ విద్య అని చెప్పి ఒక్కరిని కూడా సరిగ్గా చదవలేదు అట్లాగే రంజాన్ వచ్చింది మరి రంజాన్ సమయంలో ఎట్లా ఉందమ్మా ఈ ఐదు సంవత్సరాలు రంజాన్ ఎట్లా ఉంది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రంజాన్ వచ్చింది అంటే మన మసీదులకు పెయింట్లు కొట్టి లైట్లు వేసి ఆ రంజాన్ టోఫా ఇచ్చి ఎంత ఘనంగా చేసేవారు మరి ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు కేవలం ఎన్నికలు ఇప్పుడు వచ్చాయి కాబట్టి నా ముస్లిం సోదరులు నా ఆత్మ బంధువులు అనుకుంటూ ఓట్ల కోసం వస్తున్నారు తప్ప నిజంగా మైనారిటీల పైన ప్రేమ ఉంటే ముస్లింల పైన ప్రేమ ఉంటే మరి ఈ ఐదు సంవత్సరాలు ఏమి చేయనటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు మనం అందరం గమనించాల్సింది ఒకటే ఈరోజు ముస్లిమ్స్ చాలా మంది కొంతమంది ఆ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పుడు సమాచారాలు అను అసలు అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు ఆనాడు రెండు వేల పద్నాలుగులో పొత్తు ఉన్నింది కానీ ఎక్కడైనా మైనారిటీలకు అన్యాయం జరిగిందా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సీఎం అయినారు అంటే ఎవరిని లెక్క చేయరు ఆయన ఎప్పుడు కూడా ఈరోజు పొత్తు ఎందుకు పెట్టుకున్నాము ఈనాడు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మనం ఒక్కొక్కరి పైన మూడు లక్షల రూపాయలు అప్పు చేసినారు ఈ అప్పు కట్టాలి అంటే ఎట్లా కేంద్రం పంపించాలి కదా మనకు డబ్బులు అవునా కాదు కేంద్రం పంపించాలి అంటే మనకు డబ్బులు ఎక్కడ లే మనం కట్టగలుగుతామా ఒక్కొక్కరం మూడు లక్షల రూపాయలు కట్టగలుగుతామా చెప్పండి లేదు కదా మరి అప్పు తీరాలి అంటే మనము ఏ పార్టీ ఉన్నా సరే కేంద్రంలో మనం పొత్తు పెట్టుకోవాలి కానీ రాష్ట్రంలో మటుకు తెలుగుదేశం పార్టీ అక్కడ కూడా ఎవ్వరు ఎప్పుడు కూడా మైనారిటీలకు అన్యాయం చేయలేదు ఒక మాట నేను చెప్పాలి ఈరోజు సిఏఏ అంటున్నారు ఎన్ఆర్సీ అంటున్నారు సిఏఏ అసలు ముస్లింలకు అసలు సంబంధమే లేదు అది మీరు గుర్తుపెట్టుకోండి ఎన్ఆర్సీ అన్నారు కానీ ఆనాడు సీఏఏ ఎన్ఆర్సీకి మద్దతు పలికింది వైసీపీ వాళ్ళే తెలుగుదేశం వాళ్ళు కాదు మద్దతు పలికింది వాళ్ళే మరి ఎందుకు ఆనాడు ఎవరు అడగని ప్రశ్నలు ఈ రోజు ఎందుకు అడుగుతున్నారు మీరు అందరు ఆలోచన చేయండి ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా మైనారిటీలే కాదు బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు ప్రతి ఒక్కరికి ప్రతి సమాజ వర్గానికి న్యాయం చేశారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పెద్దలు ఎమ్మెల్యే అభ్యర్థిగా అండ్ శబరమ్మ గారు ఎంపీ అభ్యర్థిగా ఉండడము నంద్యాల ప్రజలకు కానీ నంద్యాల పార్లమెంటుకి కానీ ఒక పెద్ద శుభ సూచకం ఎందుకంటే ఫరూక్ సార్ గారు ఎప్పుడుండో శాసనసభ్యుడిగా ఉన్నాడు చట్టాలు చేసిన మహనీయుడు ఆయన ఆయనకు అన్ని విషయాలు బాగా తెలుసు పూర్వము ఆయన నందమూరి తారక రామతో కలిసి ప్రయాణించి ఎంజీఆర్ని ఇందిరాగాంధీని తీసుకొచ్చి తెలుగు అని ఏర్పాటు చేసిన ఘనత ఫరూక్ దక్కుతుంది ఎందుకంటే ఈ ఏరియానంతా అంతా చేసినటువంటి మహనీయుడు ఫరూక్ సార్ అదే విధంగా మంచి కుటుంబం శబరమ్మ రేడియాలజిస్టు పెద్ద డాక్టర్ ఆ అమ్మ ఆ అమ్మ ఒకటే మాట చెప్తుంది ఎప్పుడు చూసినా కూడా చాలా అద్భుతంగా మాట్లాడుతుంది చాలా అద్భుతంగా పనులు చేస్తుంది ఎందుకంటే పెద్దలు గౌరవనీయులు మన పైరటి రెడ్డి సార్ కూతురు ఆ అమ్మ ఎంపీగా అయిందంటే ఒకటే మాట చెప్పింది మన మీటింగ్ లో నాకి వెంకటేష్ వెంకటేశ్వర పెద్ద ఆయన ఆరు సార్లు ఎంపీ అయినాడు ఆయన్నే స్ఫూర్తి ఆయన రికార్డును కూడా బద్దలు చేసి శబరమ్మ ఎప్పుడు కూడా పార్లమెంట్లోనే ఉండాలని చెప్పేసి కోరుతున్నా ఎందుకంటే ఈయన ఇప్పుడున్న ఎంపీ దొంగ ఎందుకంటే నాకు నీ వ్యాపారం చేసుకునే వచ్చినాడు ప్రజా సమస్యలు పరిష్కరించడానికి వచ్చినటువంటి శబరమ్మని మనం గౌరవించాలి ఎందుకంటే ఆ అమ్మ మంచి రేడియాలజిస్ట్ మంచిగా ఇంగ్లీష్ కానీ హిందీ గాని అన్ని పార్లమెంట్ లో మాట్లాడే ఉన్నటువంటి మంచి శబరమ్మని పార్లమెంట్ లో మంచిగా కూర్చోబెట్టాల్సిన బాధ్యత నంద్యాల ప్రజల మీద ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ఈ అవకాశం కల్పించినటువంటి మా శ్రావణ్ బృందానికి జనసేన కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం యూ సో మచ్ ఈరోజు రైతులకు సంబంధించినటువంటి స్థలాలను కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళు చేస్తున్నారు అన్ని కోర్టుకు లేకుండా ఎంఆర్ఓ డిప్యూటీ ఎంఆర్ఓలకు ఇచ్చి మనకు సంబంధించిన ఆస్తులను కూడా వాళ్ళని కొట్టేయాలని చెప్పేసి ప్లాన్ లో ఉన్నారు కాబట్టి ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఎందుకంటే ఈ ల్యాండ్ టైటింగ్ యాక్ట్ వస్తే కోర్టు వేయడానికి అవకాశం ఉండదు కాబట్టి మన ఆస్తుల పైన మన పూర్వీకులు సంపాదించిన ఆస్తుల పైన జగన్ బొమ్మ అంత అవసరం ఏముంది వాళ్ళ అబ్బాయి కాదు ఇడుపులపై ఇడుపులపై ఆస్తులు వాళ్ళ నాయని పెట్టుకోవచ్చు ఇతన్ని పెట్టుకోవచ్చు లోటస్ ఫండ్ ఉంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఉంటే ఇతని బొమ్మ వేసుకోవచ్చు మన ఆస్తులు మన అబ్బగారి ఆస్తులపైన అతని బొమ్మ ఎందుకు అనేది మనం క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి ప్రజల గమనించండి మళ్ళా వైకాపా ప్రభుత్వం వస్తే మనం ఏముండవు మన ఇల్లు ఉండవు మనకు సెట్లు పొలం ఉండదు అంతా లాగేసుకుంటాడు కాబట్టి గమనించండి బాగా ఈ వైకాపా ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలని చెప్పేసి కోరుకుంటున్నా ఈరోజు రెండు వేల పద్నాలుగులో తండ్రి లేడు మనకు నాకు నాన్న లేడు అని చెప్పేసి పోటీ చేసినాడు కొన్ని సీట్లను సంపాదించుకున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో చిన్నాన లేడు అని చెప్పేసి నూట యాభై ఒక్క సీట్లు తెలుసుకున్నాడు వాళ్ళ చిన్న హత్య చేపించి గొడ్డలు పెట్టేసి చిన్నాన లేడు అని చెప్పేసి అధికారంలోకి వచ్చినాడు మళ్ళీ ఇప్పుడేమి రెండు వేల ఇరవై నాలుగులో లో మా అమ్మ లేదు అని చెప్పాడని చెప్పి వాళ్ళ అమ్మ కనుక్కొని ముందు అమెరికా వెళ్ళిపోయింది ఏం జరుగుతుందో ఏమో వీళ్ళు నాకు ఏం చేస్తాడని చెప్పి అమెరికా పోయింది మళ్ళీ ఏం చెప్తున్నాడు మా చెల్లెళ్ళు మా అమ్మకు నాకు తగాద పెట్టి మా అమ్మను నాకు దూరం చేసినారు మా అమ్మను అని చెప్పేసి కూర్చున్నాడు వాళ్ళ అమ్మ వస్తే మళ్ళీ అంతే అని చెప్పి ఆమె ఎలక్షన్ అయిపోయేంత వరకు రాదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటే భయం ఉంది లేదు చెల్లెళ్ళు లేదు చిన్నాయని లేదు పెన్నాయని లేదు అందరూ అమ్మలేదు కాబట్టి మనం ప్రజల మెత్త ఒక లెక్క అతనికి కాబట్టి మనం అందరం జాగ్రత్తగా ఉండి సైకిల్ గుర్తు ఒకటి సిబ్రమ్మ గారికి ఒకటి ఫరూక్ గారికి వేసి అత్యంతగా మెజారిటీ గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు జనసేన పార్టీ వార్డులో శ్రావణ్ అండ్ సభ్యులందరూ కలిసి ఈరోజు ఈ మీటింగ్ నా మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన అందరికి పిలుస్తూ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షసుడు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఈరోజు ఒక్క అభివృద్ధి లేకుండా చేసిన ఇన్నేళ్ల ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన రాష్ట్రం ఎప్పటి నుంచి ఈ రోజు వరకు రాష్ట్రం ఎంత దౌర్భాగ్య స్థితిందో ఆర్థిక వ్యవస్థ ఎంత నాశనమైందో మనందరికీ తెలుసు ఈ రోజు పక్క రాష్ట్రం వాళ్ళు మన రాష్ట్రం చూసి నవ్వుకునే పరిస్థితికి ఈ జగన్మోహన్ రెడ్డి మనకు ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు మీ అందరికీ తెలుసు నిరుద్యోగ సమస్య మనకు ఎంత ఉంది ఈ రోజు మన పిల్లలు చదువుకున్న ప్రతి ఒక్కరు హైదరాబాద్ బెంగళూరు అలాంటి ప్రాంతాలకు వెళ్తా ఉన్నారు దానికి కారణం ఎవరు ఈ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఒక ఛాన్స్ ఛాన్స్ అన్నాడు ఆ ఛాన్స్ ఎందుకంటే మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడానికి అనేది ఈ రోజు మనందరికి ఈ రోజు అర్థమవుతా ఉంది మరి మరి ముఖ్యంగా ఈ రోజు నిన్న జీవో వచ్చింది ఒకటి ల్యాండ్ ల్యాండ్ యాక్ట్ కింద అది మనము ఒక స్థలాలు కొట్టికిన మనకు వచ్చే డాక్యుమెంట్లు మన ఇంట్లో చూసుకుంటున్నాము కానీ ఈ ద్వారా ఈ రోజు డాక్యుమెంట్లు గవర్నమెంట్ దగ్గర పెట్టుకుంటా చిరాస్ అంటే దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి సిద్ధపడే ఉన్నాడు కాబట్టి మనందరం ఒకటే గ్రహించాలి మనం మన మన ప్రాంతం బాగుపడాలన్నా మన రాష్ట్రం బాగుపడాలన్నా ఫస్ట్ మన ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని దద్దెదింపాలి అలాగే ఈ లోకల్ ఎమ్మెల్యే అయిన ఈ శిల్ప రవి రవిని మనము దద్దెదింపాలి శిల్పారావి గారు మీ అందరికి తెలుసు ఏదన్నా చిన్న సమస్య వచ్చిందంటే మామూలు అడుగు అంటాడు ఏదన్నా అడుగు మామని అడుగు అంటాడు ఆయన హైదరాబాద్ ఉంటాడు ఆయన వారానికి ఒకసారి వచ్చి అది మనం పెట్టిన పేరు సండే ఎమ్మెల్యే చెప్పి వాళ్ళ కార్యకర్తలు పెట్టిన పేరే కాబట్టి మనం అందరం ఒకటి గుర్తించాలి ఒక చిన్న ఇంట్లో ఇప్పుడు మన ఇంటి వ్యక్తి ఉన్నాడంటే మనకి ఏ విధంగా పనిచేస్తాడు పక్కింటి వ్యక్తి ఆ విధంగా చేయలేడు కదా కాబట్టి పక్కింటి వ్యక్తి ఎవరు ఇక్కడ కడప కొండీ శిల్పమోహన్ రెడ్డి గారు ఇక్కడ లోకల్ గా స్థానికంగా ఉండి స్థానిక సమస్య తీసుకున్న నాయకుడు మన ఫరూక్ సార్ కాబట్టి మనం అందరం గుర్తించాలి ఒకటి కార్యకర్తలు టీడీపీ నాయకులు జనసేన నాయకులు జనసేన కార్యకర్తలు అందరం కలిసి ముఖమ్మడిగా జన సైనికులు ఒక సైనికులు వరే అందరూ పనిచేసి మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని గద్ద తిప్పాలి అలాగే ఇక్కడ మన ఫరుక్ సార్ ని గెలిపించుకుంటే మన రంగాల అభివృద్ధి చెందుతాయి ఏమో అందరం కలిసి ఫలుసారి గెలిపిస్తున్నామా ఫలుసారే లేకుంటే లేకుండా ఇంకే నష్టం అందరం అయిపోతామా దీనిలో మనం పిలుచుకోంటే రాబోస్తారానికి మనము చాలా తప్పు చేసిన వనమైతాము కాబట్టి మనం అందరు గమనించాము నంద్యాల పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి శబరివేరం గారు శ్రీ రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలుగా వచ్చి ఈ ఓడ నియోజకవర్గాల అభివృద్ధిలో ఎంతో చదువుకున్నటువంటి ఉన్నతరాలు సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి ఆమె మన వాణి బాణి దేశ రాజధాని అటువంటి పార్లమెంట్ లో గెలిచి ఆమె మన అందరినీ అక్కడ వినిపించబోతున్నారు మన అమూల్యమైన ఓటును శబరి గారికి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే నన్నేళ్ళ అసెంబ్లీ అభ్యర్థిగా ఎంతో ఎన్నో మన మంత్రి పదవులు చేసి ఎంతో అనుభవం కలిగినటువంటి వ్యక్తి గౌరవనీయులు ఎన్ఎండి ఫారూక్ గారిని సైనికు మన జన సైనికులు మోటివేషన్ చేసి ప్రతి చోట ప్రతి వీధి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి తెలియజేసి ఇక్కడ గ్లాసు గ్లాసు గుర్తు ఉండదు మనందరం తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని ప్రతి ఒక్కరు తెలియజేసి మన అమూల్యమైన ఓటును తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఫరూక్ గారిని ఎంపీ అభ్యర్థి గారిని గెలిపించి మన పవన్ కళ్యాణ్ గారికి బహుమతిగా వేయాలని మనం తెలియజేసుకుంటున్నాము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి మా జన సైనికులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ jhi j gensema j telviraten

उन्होंने ऑलरेडी मुड़ के ये नहीं शेर ये आ फोन नंबर चेक कर भाई रायका अम्मा लिंग आशा वाली लीला नाडु फेन्ट्रोजिना नेनले एयरपोर्ट मा गएपछि के दिशा पालाले एक वर्ष ५० को कुनको होइन न एउटा नाममा वाडी जसको